ఇక్కడ ఆడవాళ్ళలో ఫిట్స్ తీసుకుంటే అంటే ఇక్కడ రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, ఆల్రెడీ అమ్మాయికి అంతకు ముందే ఫిట్స్ ఉండి తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకొని గర్భిణీ ప్లాన్ చూసుకునేటప్పుడు మేము ఒక విషయం చెప్తాం. కొన్ని రకాల ఫిట్స్ మందులు గర్భిణీకి మంచివి కావు. సో కొన్ని రకాల ఫిట్స్ మందులు సేఫ్ ఉంటాయి. అంటే బిళ్ళలు వాడుతూ గర్భిణీ వచ్చినా బిడ్డకి ఎటువంటి, పిండానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ముందే మేము ఆ బిళ్ళలు మార్చేసుకొని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని చెప్తాం అనమాట. ఇంకో రకం ఫిట్స్ ఏంటి, అంతకుముందు ఏనాడు ఫిట్స్ లేవు, అమ్మాయి గర్భిణీ దాల్చింది, గర్భిణీ వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి మెదడు రక్తనాళాలో బ్లడ్ క్లాట్ అయ్యో, లేకపోతే 8వ నెలలో 9వ నెలలో బీపీ పెరగటం వల్ల, గుర్రపు వాతం అనే జబ్బు వల్ల మనకి ఫిట్స్ రావటం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి సమయంలో ఏంటంటే మనం ఏదైతే పిండానికి సేఫ్, పిండానికి ఏమి హాని లేని ఫిట్స్ మందులు ఏవైతే ఉంటే అవి వాడుకుంటాం. సో ఆడవాళ్ళకి ఫిట్స్ ఉన్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ రోజుల్లో గర్భిణీకి సేఫ్గా ఉన్న మందులే వాడతాము, బిడ్డకు కూడా సేఫే ఆ మందులు. ఎందుకంటే పిల్లలు కూడా మనం ఇందాక అనుకున్నట్టు చిన్న వయసు నుంచి ఫిట్స్ ఉంటే కనుక ఏ అయితే ట్యాబ్లెట్స్ మనం వాడటం వల్ల వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటే అటువంటి సేఫ్ డ్రగ్సే మనం ప్రెగ్నెన్సీలో కూడా వాడతాం.